నరసింహ యాదవ్ ఉన్నాడు, తిరుపతి జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు. అసలు ఏం జరిగిందన్న ఇక్కడ, ఎందుకు?
అన్నం గారి నాయకత్వంలో పనిచేసినాం. ఎప్పుడు కూడా మేము ఇంత దౌర్జన్యాలు, రౌడీజం చేయలేదు. ఈ రౌడీ రాజ్యము, ఈ గూండాల రాజ్యం మాకు వద్దనేసి ఇప్పుడే నేను రాజీనామా చేస్తున్నా, ఈ తెలుగుదేశం పార్టీలో చేస్తున్నా.
ఓకే, నరసింహ యాదవ్ ఉన్నాడు, తిరుపతి జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు. అసలు ఏం జరిగిందన్న ఇక్కడ, ఎందుకు ఇక్కడ ఈ ఆందోళన చేస్తున్నారు?
ఏదో మీటింగ్ ఉందని చెప్పి పిలిచారనేసి ఎంటర్ అయినాడు. దీంట్లోకి ఎంటర్ అవుతాను, ఎదురుగుండా మోహిత్ రెడ్డి వాళ్ళు రావడం జరిగింది. రావడంతోనే ఏ గొడ్డలతోనూ లేకపోతే ఏదైతే బీరు బాటలతో ఫస్ట్ అటాక్ చేసినారు. మళ్ళీ గొడ్డలు కూడా ఆడున్నాయి, సుత్తి దీంతో ధ్వంసం చేసినారు. గొడ్డలు పెట్టుకొని ఇంత అరాచకం, ఇంత స్ట్రాంగ్ రూమ్ కాటికి ఎలా అలో చేశారు? భద్రతా దళాలు ఏముండదు ఇంకా అంటే ప్రాణాలు తీయేస్తారా తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేస్తే? కాబట్టి ఇంతకన్నా తిరుపతి లాంటి పవిత్ర పుణ్యక్షేత్రంలో ఈ విధంగా అలజడి ఇంతవరకు లేదు ఎప్పుడు కూడా. ఈ విధంగా నాని పైన జరిగిన దాడిని ప్రజాస్వామ్యవాదులంతా కూడా ఖండించాలి. ఇప్పుడే వైసీపీకి చెందిన నాయకులు ఇప్పుడే రిజైన్ చేస్తామని బహిరంగంగా కూడా నిన్నటి వరకు బూత్లో పనిచేసిన వాళ్ళు కూడా వచ్చారంటే ఎంత రాక్షస పాలన ఉందో అర్థమవుతుంది. ఓటమి భయం చుట్టుకునింది కాబట్టి ఇలాంటి దాడులకు పాల్పడుతూ ఉన్నారు. వెంటనే ఆంధ్రప్రదేశ్ని ప్రశాంతమైన వాతావరణంలో ఉంచాల్సిన బాధ్యత గవర్నర్ గారి పైన ఉంది. కేంద్ర ప్రభుత్వం పైన వెంటనే బలగాలు తెప్పించి కంట్రోల్ చేయాలని తెలుగుదేశం పార్టీ పరంగా డిమాండ్ చేస్తాను.
స్ట్రాంగ్ రూములు కాపాడండి సార్, ఫస్ట్ స్ట్రాంగ్ రూములు కాపాడండి sir. First of all strong రూములు కాపాడమని చెప్పండి. ఎందుకంటే ఈ 20 రోజుల్లో వాళ్ళు ఏమన్నా చేయొచ్చు. దానికి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎందుకంటే ఇది స్ట్రాంగ్ రూమ్, చాలా కేంద్ర బలగాలతో భద్రతా దళాలతో ఉండాల్సిన స్ట్రాంగ్ రూమ్ లో ఒక బీరు బాటళ్ళు, కత్తులు, వేట కొడవలు, గొడ్డళ్ళు తీసుకొచ్చారంటే దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి స్ట్రాంగ్ రూములకి ఏమాత్రం భద్రత కల్పిస్తున్నారు. మన ఎలక్షన్ కమిషన్ మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాను, ఫేర్ అండ్ ఫెయిర్ గా ఎలక్షన్ జరిపిందే కాదు, మీరు 4వ తేదీ వరకు వాటిని కాపాడి అలాగే ప్రజల తీర్పుని ప్రజలకి వివరించేలాగా చేయాల్సిందిగా మనం చేస్తున్నాం. దయచేసి ఈసీ గారికి దయచేసి రిక్వెస్ట్ చేస్తున్నాం, స్ట్రాంగ్ రూమ్ దగ్గర రెండించెలో 10 ఇంతల భద్రత పెంచమనిగా రిక్వెస్ట్ చేసుకుంటున్నాము దయచేసి.
ఓకే, అంటే దాడి చేసినప్పుడు మీరున్నారా, ఎలా జరిగింది?
సార్ మేము లేం సార్, మా
మాకు తెలిసింది చెప్తాను నేను. యాక్చువల్గా మేము జస్ట్ ఇప్పుడు అన్నని జస్ట్ కలవాలనుకునేసి ఇక్కడికి వచ్చి వస్తున్నాం. మామ నేను ఇద్దరు వస్తున్నాము. అన్న అప్పుడే పరిగెత్తుకుంటూ వస్తున్నారు అనమాట. రోడ్ల నుంచి ఒకరే వస్తున్నారు. ఏమైందంటే అన్న ఇక్కడ కొట్టినారు జ్ఞాన అనేసి అంటే ఇక్కడ కొట్టినారు రెండు వెహికల్ అంటే ఆల్మోస్ట్ ఒక 150 మెంబర్స్ ఇది ప్లానెడ్గా అటాక్ చేయడం జరిగింది. 150 మెంబర్స్ రావడం, ఒక పెద్ద సమ్మిట్ తీసుకునేసి సమ్మిట్తో తలపైన కొట్టడం, ఇక్కడికి రోడ్లకు వచ్చేసేటప్పటికి అన్న అప్పుడే అట్లే కాన్షియస్ తప్పేసి అట్లా పడిపోయినాడు, రోడ్లు పడిపోయినాడు. రోడ్లు పడిపోయేసి ఇంకా అట్లే ఇంకా ఆల్మోస్ట్ ఒక 45 మినిట్స్ వరకు అట్లే రెస్ట్లెస్గా అట్లా రెస్ట్గా తీసుకుంటూ అట్లే పడుకున్నారు అనమాట. అంటే సమ్మిట్తో కూడా తల మీద పెద్ద గాయం పడటం వల్ల అట్లా మాదిరి అయిపోయింది. ఫైనల్గా
గన్మెన్ కూడా గాయమైంది సార్, గన్మెన్ దగ్గర కూడా గాయమైంది.
గన్మ్యాన్ లేకుండా ఉంటే పరిస్థితి వేరే విధంగా
గన్మెన్ కానీ లేకపోయినా మనకు you can't imagine that situation.
ఇప్పుడు వెంటనే మూడంచెల భద్రతా వ్యవస్థని నెలకొల్పాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మొత్తం ఈ రోడ్డు అంతా కూడా బ్లాక్ చేసి పోలీసులు అదుపులో తీసుకోవాలని నేను డిమాండ్ చేస్తా ఉన్నాం.
మనుషులకే భద్రత లేదంటే
వెంటనే కలెక్టర్ గారు, ఇక్కడ ఉన్న ఎన్నికల అధికారులు కానీ వీళ్ళు కానీ వెంటనే దీనిపైన చర్యలు తీసుకోవాలని తెలుగుదేశం పార్టీ పరంగా మేము డిమాండ్ చేస్తాం.
సార్, మనుషులకే.